Praise the Lord. ఈ దినము ప్రపంచానికి ఒక మెసేజ్. తల్లిదండ్రులందరూ కూడా మీ పిల్లల్ని దేవుని మార్గంలో పెంచండి. ప్రతి ఒక్కరు కూడా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి దేవుని ప్రేమతో నింపబడతారు. మిమ్మల్ని కూడా ప్రేమిస్తారు, సమాజాన్ని కూడా ప్రేమిస్తారు. మీకు ఒక రెండు సంఘటనలు మీకు వివరిస్తాను. తల్లిదండ్రులు పిల్లల్ని దేవుళ్ళో పెంచక వారికి మంచి సెలవులు కొనిచ్చి కాలేజీకి పంపిస్తున్నారు, స్కూలుకు పంపిస్తున్నారు. వాళ్ళు సెల్లో ఏం చూస్తున్నారు, ఎవరికి పరిచయం అవుతున్నారో కూడా వారికి తెలియదు. అయితే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది, మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనంలో, అక్రమము నిండుట వలన ప్రేమ చల్లారిపోతుందని. ఏంటి అక్రమము అనగా, ఈ సెల్లో కొంతమందిని అబ్బాయిలను పరిచయం చేసుకొని ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కొన్ని యవనస్తులు మాటలు చూసి కానీ ఇంకా వేరే వేరే ఛానల్స్లో కొంతమందిని అబ్బాయిల్ని పరిచయం చేసుకొని, అలాగే అమ్మాయిలు కూడా అలాగే ఉన్నారు, అబ్బాయిలు కూడా అలాగే ఉన్నారు. వారిలో అక్రమైన సంబంధం, అక్రమము అనే సంబంధము తల్లిదండ్రులు తెలియకంట అక్రమ సంబంధం వాళ్ళు పెట్టుకొని ఈరోజు చాలా మట్టుగా యవ్వనకాలం అయిన తర్వాత, పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా కొంతమంది భర్తతో జీవిస్తూ అక్రమ సంబంధాలతో ముందుకు వెళుతున్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. మొన్నటి దినము ఒక అమ్మాయి, 16 సంవత్సరాల అమ్మాయి, ఎవరో అబ్బాయిని సెల్లో పరిచయం చేసుకొని తల్లిని, ఆ అబ్బాయిని, ఆ అబ్బాయి తమ్ముడిని పిలిపించి తల్లిని చంపించేసింది. ముగ్గురు కలిపి తల్లిని చంపేశారు. అదే బైబిల్ గ్రంథం చదివితే, దేవుని ప్రేమ తెలిస్తే తల్లిదండ్రులు అంటే ఎంత దీవెన అనేది, తండ్రిని ఎలా ప్రేమించాలి, తల్లిని ఎలా ప్రేమించాలని ఎంత దీవెన ఉన్నదనేది వారు తెలుసుకుంటారు. ఎందుకంటే బైబిల్ గ్రంథం నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుందని ఓబద్యా గ్రంథంలో మొట్టమొదటి అధ్యాయం 15వ వచనంలో ఉన్నది. ఇంకో సంఘటన ఏంటంటే, ఒక అనాథ రైల్వే స్టేషన్లో ఒక అనాథ ఒక అమ్మాయిని ఒక ఆమె చూసి, ఎవరు ఈ అమ్మాయిని పట్టించుకోవట్లేదని అమ్మాయిని పట్టుకొని పెంచుకుంది. 17-18 సంవత్సరాలు. మరి ఆ అమ్మాయి కూడా ఎదిగిన తర్వాత తల్లిగారు బయటకు వెళ్ళొస్తుండగా కొంతమందిని అదే సమాజాన్ని చూస్తూ ఎవరో ఒక అబ్బాయిని పరిచయం చేసుకొని ఆ పరిచయం ఇంకా చాలామందితో పరిచయం పెట్టుకొని తల్లిగారికి తెలిసినప్పుడు తల్లిగారిని అడిగింది అని, తల్లి అడిగిందని ఆ తల్లిని చంపే సంఘటన కూడా మనం సోషల్ మీడియా చూడగలుగుతున్నాం. ఒక అనాథని తీసుకొని పెంచుకుంటే కనీసం ఆమె నా బ్రతుకు ఏమైపోయేదో, ఈ తల్లి లేకపోతే నేను ఏమైపోయేదాన్నో అని కనీసం ప్రేమ లేదు. కానీ పెంచుకున్న వారైనా తల్లిదండ్రులైనా నేను ఒకటే చెప్తున్నాను, మీరు కానీ దేవుని మార్గములో కానీ పెంచకపోతే మీ ప్రాణాలకే ముప్పు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి మీ పిల్లల్ని దేవునిలో పెంచండి. God bless you all. Praise the Lord.